అంబేద్కర్ సంఘం జిల్లా అధ్యక్షులు. మరి ఈరోజు కోహిర్ మండల్ వెంకటాపూర్ నుంచి మరి కలెక్టర్ను కలవనికి అంబేద్కర్ సంఘం తరఫున వచ్చిండ్రు. అక్కడ అంబేద్కర్ భవనానికి మరి విగ్రహానికి స్థలం కేటాయించడం జరిగింది. ఆ అట్టి స్థలంలో ఇతర వ్యక్తి మరి డబ్బా వేసుకొని కబ్జా చేయడం జరిగింది. ఇట్టి విషయమై పలుమార్లు ఉన్నతాధికారులకు దృష్టికి తెచ్చిన వారి మీద ఎలాంటి చర్య తీసుకోలేరు. ఈ జిల్లా వ్యాప్తంగా కూడా ఎవరైతే కబ్జాలు చేస్తున్నారో వాళ్ళదే రాజ్యం నడుస్తుంది. పలుమార్లు ఈ కబ్జాదారుల మీద ఎన్నిసార్లు అధికారులకు నిర్వహించిన ఫిర్యాదు చేసినా కానీ ఎలాంటి చర్యలు తీసుకుంటలేరు. ఇది ఒక ఉదాహరణ. కాబట్టి తక్షణమే కబ్జా చేసిన వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకొని మరి ఆ అంబేద్కర్ భవనానికి ఆ స్థలాన్ని కేటాయించే విధంగా చర్యలు తీసుకునే విధంగా అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి జిల్లా కలెక్టర్ను తెలియజేస్తున్నాం. సంగారెడ్డిలో కూడా అనేక కబ్జాలు గురవుతున్నాయి. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా దాని మీద ప్రత్యేక డ్రైవ్ నిర్వహించి చర్యలు తీసుకోండి. వారు ఏదో కబ్జా చేసిన వాళ్ళు మేము చనిపోతాం అది ఇది అంటే మరి పోలీసు కానీ అధికారులు కానీ ఎన్నుకోబోతున్నారు. అదే అభాగ్యులకైతే హైడ్రా పెట్టి పట్టా భూములలో కూడా హైడ్రా పెట్టి మరి వాళ్ళకు జీవితాలను నాశనం చేసారు. మరి అదెట్లా మరి అక్రమాలను అడ్డుకోకపోవడం ప్రభుత్వానికి చేతగానితనమా అని ఇవాళ అంబేద్కర్ సంఘం పరంగా ప్రశ్నిస్తాం. తక్షణమే వాళ్ళ మీద చర్యలు తీసుకొని గ్రామస్తులకు న్యాయం చేయాల్సిందిగా తెలియజేస్తున్నాం. జై భీమ్.
జై భీమ్.